My God,
నేను ఎక్కడున్నాను అని మీరు అడకమునిపై చెప్పేస్తున్నాను. మీరు పడదామని ప్రయత్నించిన ఆ కారు, ఈ ఇల్లు రెండూ నావే. అర్థమైందా?
నీ కారు నన్ను చంపకుండా నాకు చాలా అన్యాయం చేసింది బాబు.
అలా అనకండి. ఎంతో జీవితాన్ని చూసిన మీరే అలా బాధపడితే ఎలా చెప్పండి? అవును, మీకు భార్యా బిడ్డలు ఎవరు లేరా?
ఉన్నారు బాబు, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు.
మరి ఉంటే ఎందుకులా మీరు?
కొడుకుల దౌర్భాగ్యపు జీవితాన్ని కళ్ళారా చూసి ఆ విషయం నా భార్యతో చెప్పడానికి మొహం చెల్లక మొహం చెల్లక.
చూడండి, కొడుకులు పుట్టలేదని కొందరు బాధపడతారు, పుట్టిన వాళ్ళు ప్రయోజకులు కాలేదని మరి కొందరు బాధపడతారు. అదే విచిత్రం, అదే సృష్టి.
ఆఫ్ కోర్స్ ప్రయోజకులైన కొడుకులు కూడా పెళ్ళాల చేతుల్లో కీలుబొమ్మలై తిరుగుతూ ఉంటే మరికొందరు బాధపడుతూ ఉంటారు. It is bad luck, bad luck.
Ravi, Ravi, ఏమిటేదో accident జరగబోయింది, నీకేం దెబ్బలు తగలేదు కదా?
Yes dad. లేదు డాడీ, ఆయన నా కారు కింద పడిపోయారు.
అరే మరి డాక్టర్?
అవసరం లేదు డాడీ, ఫార్చునేట్లీ ప్రమాదం ఏం జరగలేదు. మా డాడీ సుబ్రహ్మయ్య గారు పిఎస్ఆర్ షుగర్ ఇండస్ట్రీస్ ప్రొపరేటర్.
నమస్కారం, నా పేరు రాఘవరావు బాబు. ఇక నేను వెళ్ళొస్తాను.
ఎక్కడ వెళ్తారు?
ఇంకెక్కడికి వెళ్తాను? మా ఇంటికి.
రండి, నేను డ్రాప్ చేస్తాను.
మాది ఊరు కాదు బాబు, విజయవాడ.
పర్వాలేదు, నేనే డ్రాప్ చేస్తాను.
Sure sure.
Okay రండి. జానకి, జాను,
ఏమండి, వాసుగోపి ఎక్కడా? మీతో రాలేదా? వాళ్ళని చూసారా? ఎలా ఉన్నారండి?
నీకు తృప్తి కలిగే విధంగా మాత్రం లేదు.
అదేమిటండి?
అంత తర్వాత చెప్తాను. రవి,
రవి ఎవరండి?
రవి, నమస్కారం.
ఎవరు బాబు? ఏమండి,
చిన్నప్పుడు తప్పిపోయిన మీ కొడుకునమ్మా. షాక్ తినకండి, అసలే మీ ఆరోగ్యం అంతంత మాత్రం కాదు. దారిలో వస్తూ వస్తూ బాబాయ్ గారు మీ ఇంటి పురాణం అంతా చెప్పారు. ఎలాగైనా ఈ ఇంటి పరిస్థితులన్నీ చక్కదిద్దాలని నేను నిర్ణయించుకున్నాను. మీరు అంగీకరిస్తే.
నువ్వు మా కొడుకు అని చెప్పిన ఒక్క అబద్ధం నిజమైతే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది.
అబ్బాయిని మొట్టమొదటిసారి చూసినప్పుడు నేను అదే అనుకున్నాను.
ఒకే రూపు, ఒకే గొంతు. కానీ కానీ వారి నాన్నగారు నేను చూశాను, సుబ్రహ్మణ్య గారని చాలా గొప్ప వ్యక్తి, షుగర్ ఫ్యాక్టరీ ఓనర్, చాలా మంచి మనిషి. మనిషిని పోలిన మనిషిని సృష్టించడం ఆ భగవంతుడు లీల. భగవంతుడు లీల కాదు బాబాయ్ గారు, మన తెలుగు సినిమా నిర్మాతలు కొత్త కథలు దొరక్క పాత కథలనే మళ్ళీ మళ్ళీ మార్చి తీస్తున్నట్టు ఆ భగవంతుడు కూడా కొత్త ఫిగర్స్ దొరక్క పాత ఫిగర్స్ నే మళ్ళీ మళ్ళీ మార్చి మార్చి ముద్రలేస్తున్నాడు. ఉదాహరణకి మీరు నేను. ఆ చూడండి, ఇక నుంచి నన్ను గురించి ఎవరు అడిగినా తప్పిపోయిన మీ మూడో కుమారుడని చెప్పండి. ఓకే? ఆ తర్వాత చూద్దరు గాని నా నటన విజృంభణ. వస్తానండి, బాయ్.